మనిషి నీ బ్రతుకేమిటో తెలిసికో. మనిషిగా పుట్టే ప్రతి ఒక్కరూ క్రీస్తు లేకుంట కలగలేదురా. ప్రతి సృష్టి ఆయన చేతి నిర్మాణమే. ప్రతి మనిషి అతని రూపములే. ప్రతి మనిషి ఆయన చెక్కిన బొమ్మలే. ఆ మనిషి ప్రతి రూపం దేవుని రూపం. ఆ ప్రతి మనిషి ఆయన స్వరూపం చెక్కుకున్నాడురా. మనమందరము క్రీస్తు ద్వారే రూపించబడ్డామురా. మనమందరం ఆయన ద్వారేనే పుట్టామురా. ఆయనకే మనము కృతజ్ఞత చెల్లించాలి. మన బ్రతుకు దినమునంతా ఆయన పాదాల కింద ఒదిగిపోవాలి. మనిషిగా పుట్టే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, దేవుడే నన్ను పుట్టించాడు. ప్రతి మనిషి తెలుసుకోవలసిన క్రీస్తు లేకుండా నేను లేనులే. ఆయన స్వరూపం, ఆయన అందం, ఆయన అవయములన్నీ నాకు తారపోశాడు, తారపోశాడు, దారపోశాడు. మనిషి ఓ మనిషి, దేవుని మాటకు విధేయుడిగా బ్రతకవా. మనిషి దేవుని మాటకు విధేయుడగా బ్రతుకువా. క్రీస్తు ద్వారా నీవు వెలిగించబడాలని, క్రీస్తు ద్వారా నీవు రూపించబడాలని, క్రీస్తు ద్వారా తన స్వరూపం నీకు ఇచ్చాడురా, ఇచ్చాడురా. ఆయన స్వరూపము నీకు ఇచ్చాడు. యేసయ్యకే కృతజ్ఞత చెప్పాలిరా.
చెప్పాలిరా, చెప్పాలిరా. మనిషి ఓ మనిషి, క్రీస్తు మనలను ఏలువాడు. మనిషి ఆయన చెప్పే ప్రతి మాటకు విధేయుడగా ఉండాలి, విధేయుడగా ఉండాలి. మనిషి ఆయన నిన్ను పుట్టించి నీకు ప్రాణ పోషాడు. ఆయన మాట విని ఆయన చిత్తము జరిగించి అప్పుడే ఆయనకు సంతోషం కలుగును. మనిషి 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 ఓ ఆ ఆ ఆ మనిషి బ్రతుకెంత అల్పమో తెలిసికోరా, తెలిసికోరా. మనిషి నీ జీవితం ఎంత అల్పమో, ఎంత అల్పమో తెలిసికో మానవ, తెలిసికో సోదర, తెలిసికో సహోదరి సహోదరుడ తెలిసికో. నీ జీవిత విలువ నీదు కాదురా, నీ జీవిత బ్రతుకు నీదు కాదురా, ఆయన పెట్టిన బిచ్చమురా, ఆయన నీకు ఇచ్చిన ఊపిరే, ఆయన నిన్ను ప్రయోజన చేసినురా. మనిషి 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 ఓ మనిషి. Praise the lord, హల్లెలూయా. ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోవాల్సిన విషయం వినాలని ప్రభు నామం తెలుస్తున్నాం. పుట్టే ప్రతి మనిషి ఆయన ద్వారానే పుడుతున్నాడు. పుట్టే ప్రతి మనిషి ఆయన ద్వారానే చెక్కబడ్డది. పుట్టే ప్రతి మనిషి తన రూపము అనగా తన స్వరూపమందు నరునిని చేశాడు. నీతిమంతుడిగా పరిశుద్ధుడిగా చేస్తే ఈ మనిషి అనేక తంత్రాలను తనను తానే అంటించుకొని పాపపు క్రియలో, పాపపు వాంఛలో పడిపోతున్నారు. దేవుడు పరిశుద్ధులుగా చేశాడు కనుక ప్రతి మనిషి తెలుసుకోవాల్సిన నిజం, క్రీస్తు కొరకే బ్రతకాలి. నీ బ్రతుకు క్రీస్తు కొరకే. ప్రతి మనిషి బ్రతుకుతున్నప్పుడు అనుకోవాలి, దేవుడు పెట్టిన భిక్ష. చాలా మంది అంటారు నా బలం, నా శక్తి, నా ధనం అంటారు. కాదు, ఆయన నిన్ను పుట్టించాడంటే ఆయన నీకు పట్టిన భిక్ష అని ప్రతి ఒక్కరు గుర్తించి తెలుసుకోవాల్సిందిగా పాట రూపముగా నా యొక్క కొన్ని విషయాలు ఈ రీతిగా చెప్పడానికి ప్రభు ఇచ్చిన ఈ యొక్క ఈ రోజు ఈ రీతిగా లైవ్లో మీతో మాట్లాడడానికి ప్రభు ఇచ్చిన ధన్యతను బట్టి మరొక్కసారి ప్రభు నామన వందనాలు, వందనాలు.